నమస్తే అండి. ఈరోజు మనం వికారాబాద్లోని తాండూరులో కొలువైన భూకైలాస్ ఆలయం విశిష్టతను తెలుసుకుందాం. భూకైలాస ద్వాదశ Jyothirlingaalu వికారాబాద్ జిల్లా తాండూరులోని వాసునాయక్ తాండా సమీపంలో ఉన్నాయి. గుడి లోపలికి నీటిలో నుండే వెళుతూ జ్యోతిర్లింగాలను అభిషేకించుకుంటూ నీళ్లలో లోపలికి వెళ్ళాలి. సమీప తాండావాసి అయిన ఓ బంజారా వ్యక్తి ద్వాదశ జ్యోతిర్లింగాలను అందరూ దర్శించుకోలేరు కాబట్టి అన్నింటినీ ఒకే చోట ప్రతిష్ఠించి అందరికీ దర్శన భాగ్యం కల్పించాలనే సంకల్పంతో మరణించారు. తదనంతరం ఆయన కుమారుడు వాసు పవర్ నాయక్ అనే వ్యక్తి తన తండ్రికి యొక్క కోరిక మేరకు ఈ భూ కైలాస్ను నిర్మించారని ఇక్కడ నానుడి. ఈ ఆలయాన్ని 6 ఎకరాల పొలంలో నిర్మించారు. జ్యోతిర్లింగాలతో పాటు వివిధ దేవతామూర్తుల విగ్రహాలను కూడా నెలకొల్పారు. అందరినీ ఒకే చోట దర్శించుకునేలా ఆలయాన్ని తీర్చిదిద్దారు. అందుకే ఈ ఆలయానికి భూ కైలాస్ అని నామకరణం చేసినట్లు ఇక్కడి పండితులు చెబుతుంటారు. ఆలయం ప్రవేశం నీటిలో నడుచుకుంటూ ఒక్కో లింగానికి అభిషేకం చేసుకుంటూ లోపలికి వెళ్ళాలి. 11 లింగాలను దాటాక 12వ మహాశివలింగం మనకు దర్శనమిస్తుంది. నిత్య అభిషేకాలు, అర్చనలు, ధూపదీప నైవేద్యాలతో వెలుగొందుతున్న ఆ మహాద్భుత శివలింగాన్ని దర్శించుకోవాలి. గర్భగుడి వెలుపలికి రాగానే ఆలయంలో ఎత్తైన శివుడి విగ్రహం ఎంతో కనువిందు చేస్తుంది. పచ్చని చెట్లు మంచి ఆహ్లాదాన్ని ఇస్తాయి. సేవాలాల్, అంబాభవాని ప్రతిమలను కూడా మనం దర్శించుకోవచ్చు. ద్వారకానికి ఎదురుగా వీరభద్రుడు ఉంటాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను మనం ఒకే చోట చూడొచ్చు. ఎంతో మహిమగల ఈ ఆలయాన్ని మనం కూడా దర్శించుకుందాం.